హాయ్ వ్యూవర్స్, మొత్తానికి జగన్మోహన్ రెడ్డిని కొట్టారా కొట్టలేదా, వెల్లంపల్లికి జగన్మోహన్ రెడ్డి తగిలి మన వెల్లంపల్లికి శ్రీనివాస్ తగిలిందా ఏంటి అని ఎన్నో రకరకాల డౌట్లు కదా. కొట్టారు ఒకడే, వాడి పేరు సతీషు. విజయవాడలో అజిత్ సింగ్ నగర్లో వడ్డీ కాలనీ చెందినటువంటి సతీషు జేబులో ఒక రాయి పెట్టుకుని వచ్చాడు. ఆ రాయి ఏంటి, రోడ్డు వేసే రాయి ఉంటుంది కదా, రోడ్లు వేసే రాయిలు కంకరాళ్ళు, దానిని జేబులో పెట్టుకుని వచ్చి గురి చూసి కొట్టాడు అంటున్నారు. నిజమా అబద్ధమా? నిన్న చెప్పినట్టుగానే అయాషా మీరా హత్య కేసులో కానీ ఆ సతీష్ బాబు, సంతోష్ బాబు, సత్యం బాబు అతను ఇరికించినట్టు ఇక్కడ ఇతను ఇరికిస్తున్నారా ఏంటి అంటే తెలియదు. పోలీసులు అయితే అతను అదుపులోకి తీసుకున్నారు. అతనితో పాటు అతని ఫ్రెండ్స్ అవినాష్ కాదు, ఆకాష్, దుర్గారావు, చిన్న, ఇంకొకరు, మొత్తం ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు. నేను చెప్తున్నాను కదా, ఇది తుంటరి పనో అల్లరి పనో అనుకోకుండా జరిగిందో అనుకోని జరిగిందో ఎవరు వెనకాల నుండి చేర్చారేమో తెలియదు. కానీ ఎదుటి వాళ్ళ మీద దాడి చేయటం అంటే అది చేతులారా మీ గోతులు మీరు దవ్వుకోవటం. అది కోడికత్తి సీన్ కావచ్చు. ఇప్పుడు ఈ సతీష్ని ఇరికిస్తున్నారో లేకపోతే నిజంగా చేసాడు ఏంటో మనం అంతా అయ్యాక మాట్లాడదాం. బట్ పోలీసు అదుపులో అయితే వాళ్ళు ఉన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి నిన్న చెప్పాను కదా, శవం కనిపిస్తే రాజకీయం, రక్తం కనిపిస్తే రాజకీయం, ఇదే మా YCP నైజం. నిన్న ఏం మాట్లాడుతున్నాడండి ఆ మనిషి అసలు? ప్రజల యొక్క ఆశీర్వాదం వల్ల, ప్రేమ వల్ల ప్రాణాపాయం తప్పిందట. ఏంటి ప్రాణాపాయం తప్పితేనే నా వల్ల అవ్వట్లేదు. ఈ విషయాన్ని ఇండెప్త్ వెళ్ళలేకపోతున్నాను నేను. ఎందుకంటే వాళ్ళు మాట్లాడేదని మరలా మనం రిపీట్ చేస్తూ ఉన్నా మన పరువు పోవటమే, మన టైం వేస్ట్ అవ్వటమే. మీకైతే నేను 2 రోజులు బట్టి గట్టి చెప్తున్నా ఈ ఇష్యూలో కూడా, వీళ్ళు సింపతి కోసం ఏదైనా సరే చేస్తారు, మీరుగా వెనక తగ్గొద్దు. మీరు జాబ్ క్యాలెండరా, మెగా డిఎస్సినా, మద్యపాన నిషేధమా, ప్రత్యేక హోదానా, పోలవరమా, ఏమంటారు కరెంటు బిల్లులకు సంబంధించా, ఆర్టీసీ బిల్లులకు సంబంధించా, అధ్వానమైన రోడ్ల, చెత్త పనుల, పెరిగిన ట్యాక్సుల అన్నీ చూసుకొని అసలు ఈ మనిషికి పాలించడం వచ్చా, ఈ బటన్ ఒకటం తప్ప ఇంకేమైనా చేశాడా, అండ్ గతంలో చంద్రబాబు వచ్చేసి ఏం చేశాడు ఏంటి, ఆయన చేసిన వాటిని చేయలేదని చెప్తూ, ఆయన హయాంలో చేయకుండా ఉన్నటువంటి వాటిని చేశారని చెప్తూ ప్రజలను బాధించడం రకరకాలు. వీళ్ళు చెప్తున్నటువంటి మాటలు, వీళ్ళు ప్రసంగాలు చూస్తుంటే పిచ్చెక్కుతా ఉంది. ఘోరాతి ఘోరంగా కేసులు ఉండి దాడులు తెగబడి పబ్లిక్గానే ఎంత న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నటువంటి వాళ్ళని ఈయన సభలలో పరిచయం చేస్తుంటాడు. సౌమ్యుడు, నా మిత్రుడు, పేద అంటారు, డబ్బు లేదు, ఆర్థికంగా చితికిపోయాడు, మంచోడు, మంచి చేస్తాడు, గెలిపించండి. మీరు మాత్రం బుర్రతో ఆలోచించండి.